బుచ్చినగర్ పంచాయతీలోని బాంబే రహదారిపై ఉన్న టీడీపీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం 5 మండలాల నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 5 మండలాల నాయకులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో పెంచిన ట్రూ ఆఫ్ విద్యుత్ ఛార్జీల పెంపుపై వాళ్లే ఈ రోజు ధర్నా చేయటం ఏంటని అన్నారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, నీకు విద్యుత్ ఛార్జీలు పెంచింది నీకు ఎవరో తెలుసు. నీ తుగ్లక్ ముఖ్యమంత్రి ఆదేశాలతో నీవు ఏం చేయాలో తెలియక ఈ రోజు ధర్నా నిర్వహించావు. నీ టికెట్ ను కాపాడుకోవటం కోసం వాస్తవంగా ఎవరు విద్యుత్ ఛార్జీలు పెంచారు, నువ్వు నియోజకవర్గ ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు అన్నారు. మీ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక విద్యుత్ సంస్థలోని 1,58,000 కోట్లు అప్పు చేసిన ఘనత మీ ప్రభుత్వానిదే అని, ఈ ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు.
ధర్నా చేసిన మహానాయకుని మేము అడుగుతున్నాం, అయ్యా ఈ పాపం ఈ పుణ్యం ఎవరిది? విద్యుత్ రేటు పెంచింది ఎవరు? లోపభూయిష్టమైన విద్యుత్ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రజలపై కోట్ల రూపాయలు దోపిడీ చేసింది ఎవరు? 2020 పూర్వం 140 kV transformer 1,80,000 ఉంటే ఈరోజు 6 లక్షల రూపాయలు, 3-4 లక్షల రూపాయలు. విద్యుత్ పరికరాలు పెంచింది ఎవరు? ట్రాన్స్ఫారం అంతకంత రేట్లు పెంచింది ఎవరు? ఇష్టం వచ్చిన రీతిలో ప్లాన్లు వేసి వినియోగదారుడి దగ్గర దోపిడీ చేసింది మీ ప్రభుత్వం. నీ ఇష్టం వచ్చిన రీతిలో 7 సార్లు పెంచావు, ప్రతి ఒక్క వస్తువుని ఇష్టం వచ్చిన రేటు పెంచావు, ప్రజలను దోపిడీ చేశావు. మరి ఈరోజు నంగి మాటలు మాట్లాడుతున్నావే, ఎవరిని మైమరపరచాలని? ప్రభుత్వం చేస్తున్న అవినీతి కలాపాలని, నీవు చేస్తున్నటువంటి దుందుడుకు చర్యల్ని, వ్యవస్థల నాశనాన్ని నిలదీస్తుంటే ప్రజల మైండ్ డైవర్ట్ చేసేదాన్ని చేస్తున్నావా? ఏం నీకు తెలీదా? ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ఎన్ని ప్రైవేటు ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ కొనుగోలుదారులకి ప్రోత్సహించకుండా వాళ్ళని ఆపేసి దొంగ లాలూచి ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగింది వాస్తవం కాదా? నిన్ను గురించి అంతర్జాతీయంగా మాట్లాడుకుంటున్నారు. ఏ వ్యవస్థను చక్కగట్టావు? ఏ వ్యవస్థలను సక్రమంగా చేశావు? ప్రకృతి వనరులను దోపిడీ చేశావు, విద్యుత్తులో పేదవాడిని కూడా దోపిడీ చేశావు. ప్రతి వాడి మీద వేల కోట్ల రూపాయల భారంతో, వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు పేరుతో, విద్యుత్ వసూలు పేరుతో యూనిట్ ఛార్జీలు పెంచి దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ పాలన కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కాదా? ఈ రోజు ఎందుకు మీరు చేస్తున్నారు? మేము ఖచ్చితంగా మా బాధ్యత మాకు తెలుసు. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా శాసనసభ్యులు ఖచ్చితంగా చెప్తారు, అవినీతి రహిత పాలన, ప్రజలకు ఏదైతే మేము వాగ్దానం చేశామో ఆ వాగ్దానం ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. మీరు చెప్తే మేము చెయ్యం. ప్రజల అవసరాలు మాకు తెలుసు, మా అవసరం ప్రజలకు తెలుసు. ప్రజలకి మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే బాధ్యతాయుతంగా కమిట్మెంట్ ఇచ్చారో ఆ బాధ్యతను మేము చేస్తాం. ఒక్కటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, 2000 పెన్షన్ 3000 చేస్తా అన్నావు. ఎన్ని సంవత్సరాలు పెంచావా నాయనా నువ్వు? తొలి సంవత్సరం ఎంత పెంచావయ్యా? మేము 4000 చెప్పాం, 4000 ఒక్క రోజు కూడా తేడాలే, 24 అవర్స్ లోపల చేసాం. వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే ప్రతి అంశం కూడా యువత భవిష్యత్తు కోసం మేము చేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాం. ప్రకృతి వనరులు దోపిడీ చేసిన నువ్వు ఆ వనరుల దోపిడీని ఎలా బాగు చేయాలో, ఎలా రెక్టిఫై చేసుకోవాలో వేల కోట్ల అప్పులు పెట్టేసి ఈరోజు నంగనాశి మాట మాట్లాడుతూ ధర్నాలు చేస్తుంటే ప్రజలు గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తారు. కాబట్టి ఇలాంటి లోపభూయిష్టమైన మాటల్ని ప్రజలు నమ్మరని తెలుగుదేశం పార్టీ దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యవహారాలను కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నిర్వివాదంగా కూడా ఖండిస్తుంది.
గతంలో వైకాపా ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించింది. ప్రతి ఒక్కరికి కూడా ఉత్పత్తి కేంద్రాల నుంచి కమిషన్ పుచ్చుకొని 80 పైసల నుంచి రూపాయి వరకు కూడా గ్యాంబ్లింగ్ చేస్తూ వినియోగదారుడికి 2 నుంచి 3 రూపాయలు 5 రూపాయల దాకా కూడా భారాన్ని మోపుతూ అటు విద్యుత్తు ఉత్పత్తి చేసేటువంటి కేంద్రాల్ని మోసం చేస్తూ ఇటు సామాన్య ప్రజానీకాన్ని వారి యొక్క కష్టాన్ని దోసుకుంటూ, గతంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, అది అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వంలో ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినా, రైతులకి విద్యుత్ స్తంభాలు ఇచ్చినా, లైన్లు ఇచ్చినా గవర్నమెంటే పూర్తిగా భరించింది. 2019 నుంచి 24 దాకా వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉంటే, అంతకుముందు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే ఉచితంగా రైతుకు అందించిందో ట్రాన్స్ఫారాలు కావచ్చు, విద్యుత్ లైన్లు కావచ్చు, వాటన్నిటి మీద కూడా లక్షలాది రూపాయలు పెను భారం మోపి రైతుల మెడ నుంచి వాళ్ళని నడ్డి విరిచి వాళ్ళ యొక్క శ్రమని దోసుకొని వాళ్ళ యొక్క శాపనార్థాలకి వాళ్ళ యొక్క కష్టానికి పాతుకులు అయ్యి మీరు తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఒక ఉధృతమైనటువంటి పరిణామాలు, ఒక ఉప్పెనలాగా ఈ యొక్క రైతు కష్టాన్ని, రైతుని ఇంత అన్ని విధాలుగా మీరు ఇబ్బంది పెట్టారు కాబట్టే ఈరోజు మా సోదరులు చెప్పినట్టు 11 స్థానాలకి మీరు పరిమితం అయ్యారు. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఆ రోజు ఏం చెప్పాం, ప్రతి విద్యుత్ కేంద్రాన్ని ముట్టడించాం, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుందంటే అధికార దాహం, అధికార మదంతో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి స్పందించాడా? రైతుల పక్షాన స్పందించాడా? ఈ రోజు నేను రైతులను ఉద్ధరిస్తాను, ప్రజలను ఉద్ధరిస్తానని ముందుకొస్తే నువ్వు తోలుకున్నావు జనాన్ని, అది ప్రజలు హర్షిస్తారా? చరిత్రను ఒకసారి తిరగా ఆలోచిస్తే మనకు ఒక అభిప్రాయం వస్తుంది. ఇవన్నీ బూటకపు మాటలు కాదు. ఈరోజు సర్వేలు తీస్తే ఎవరు ఏ ప్రభుత్వంలో ఎంత దోపిడీ జరిగింది యథార్థం ఇది. దీని మీద మీరు ఏదో మీ ఉనికికి, మీ పార్టీకి, మీకు ఏదో జనాల్లో ఉన్నామని చెప్పని మీరు అనుకుంటున్నారు, కానీ లేరు, కోమాలో ఉన్నారు మీరు. ఇంకా మీరు కోమా నుంచి బయటకు వచ్చేది లేదు. ఈ ప్రభుత్వాన్ని గురించి విమర్శించే హక్కు గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎవరికి ఆ హక్కు లేదు, నైతిక హక్కు లేదు.
ఈ యొక్క ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ఈ యొక్క ప్రజల కోసం పాటుపడేటువంటి మహా నాయకురాలు మా కోవూరు నియోజకవర్గం నుంచి మాకు దొరికినటువంటి ఒక ఆణి ముత్యం అని చెప్పని తెలియజేసుకుంటూ పత్రికా ప్రతినిధులందరూ కూడా వాస్తవాలు రాయండి. లాస్ట్ గవర్నమెంట్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ అభూత కల్పనలకి మనం స్పందించాల్సిన అవసరం లేదు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞాపించారు కాబట్టి మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అయింది కాబట్టి ఈ యొక్క సమావేశం నిర్వహించాం.
అపోజిషన్ పార్టీ చేసేటువంటి అసంబద్ధమైనటువంటి వ్యవహారాలకి జవాబుదారీ కాదు. మీకు నిజంగా పోరాడాలనుకుంటే ప్రజలకి ఏదైనా ఇబ్బంది జరుగుతుందంటే దాని మీద పోరాడండి. దానికి సమాధానం చెప్పేదానికి అధికార పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అంతేగాని మీ ఇష్ట ప్రకారం ఇంకా ప్రశాంత్ కిషోర్నో లేకపోతే ఐప్యాక్ టీంనో మర్చిపోకుండా నోరుందని చెప్పని ఏదో ఒకటి మాట్లాడితే, ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, కేసులు పెట్టించుకో ఉన్నాం. ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడేస్తే గమ్ముండే పరిస్థితి లేదని మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం. ఇంటర్నేషనల్ స్మగ్లర్వి నువ్వు, ఇంటర్నేషనల్ మాఫియాకి గురువి ఈ జగన్మోహన్ రెడ్డి, ఆయన శిష్య బృందమే ఈరోజు ఉంది. మీ దోపిడీ ఏ దేంట్లో లేదో ఒక్కదారి చెప్పగలరా? తినేటువంటి బియ్యం దగ్గర నుంచి, పీల్చేటువంటి గాలి దగ్గర నుంచి, తాగేటువంటి నీళ్ళ దగ్గర నుంచి, లిక్కర్ల దగ్గర నుంచి అన్ని రకాలుగా దోచుకొని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి పెట్టారు. విత్తనాలు వేసి పెంచారు. ఏంటి ఏ విత్తనాలు? మాఫియా గంజాయి విత్తనాలు కావచ్చు, లిక్కర్ వ్యవహారాలు కావచ్చు, లేదా అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాన్ని గత 5 సంవత్సరాల్లో పెంచి పోషించి పెట్టారు. వాళ్ళన్నింటిని కూడా కుకటి వేళ్లతో సహా పెకలించేదానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకో ఉన్నారు. ఎక్కడైతే మీ బాగోతాలన్నీ బయటకు తీస్తుంటే ఓర్చుకోలేక మళ్ళీ రోడ్ల మీదకి వస్తే ప్రజల్లో పూర్తి స్థాయిలో అసలు ఉనికే కోల్పోతామని చెప్పినటువంటి ఒక భయంతో వ్యవహరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది మాత్రం వాస్తవమే.
వైసీపీ అధికారులు, వైసీపీ నాయకులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఇది ఎంత విచిత్రం అంటే వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళే బట్టబయలు చేసుకుంటున్నారు. మనము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం, అరిసి ఆధిక్యత ప్రదర్శించుకోవడం కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. చెడుని పెంచి పోషించి 5 ఏళ్ళు పెంచి పోషించారు. ఒక చెడు పెరిగితే దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. అలాగా కూటమి ప్రభుత్వం వేలుతో సహా పెకలించడం కోసం టైం పట్టే ఈ కార్యక్రమంలో వాళ్ళు పెంచి పోషించారన్న సంగతి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద తోయడం కోసం ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి మేము ఉన్నాము, మేము చేస్తాము అని చెప్పి వాళ్ళ తప్పులు వాళ్ళే బయటికి చూసుకుంటున్నారు. ప్రజలు ప్రతిదీ చూస్తున్నారు, అంతా కూడా గమనించారు. మీరు ఏం చేశారు, ఇది మీ వల్లే అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి నాటక రోడ్డు రోడ్ షోలు ఇవన్నీ మానేసి ప్రశాంతంగా మా మీద బురద జల్లడం మానేస్తే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎంత మంచి చేయాలో అంత మంచి చేస్తూ ముందుకెళ్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
గత ప్రభుత్వం చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలైతే ఏమి, అవినీతి కార్యక్రమాల వల్ల ఈనాడు 1,30,000 కోట్ల అప్పుల్లో మునిగిపోయింది అవినీతి సంస్థ. మరి ఈ సంస్థని బాగు చేసేందుకు మరి మన కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అనేక విధాలుగా కృషి చేసి మన ఈ అప్పులలో నుంచి మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎంతో కృషి చేస్తూ ఉంటే, మరి ఈనాడు అసలు మాట్లాడేదానికే అర్హత లేని మీ గత ప్రభుత్వ వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడడం అనేది అసమంజసం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
గత 6 సార్లుగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఈరోజు ధర్నా చేశారు. దాని మీద మీతో ఈరోజు అన్ని వివరాలు కూడా ఎందుకు ధర్నా చేశాడు అనే విషయం మీద కూడా మీకు వివరంగా లెక్కలతోటి ఈరోజు విద్యుత్ ఛార్జీల మీద అంతా కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. తుగ్లక్ అని పేరు చెప్తే ఈ రాష్ట్రంలో గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. పిచ్చి తుగ్లక్ అంటారు. ఎందుకు అంటారంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మారతాడు అనుకుంటే ఆయన జన్మలో మారే పరిస్థితి లేదు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టిందే ఉమ్మడి రాష్ట్రంలో జెన్కో, ట్రాన్స్కో రెండు ఆ రోజు సంస్కరణలు మొదలుపెట్టిందే గౌరవనీయుల ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఈరోజు తెలంగాణ వాళ్ళు కూడా బాబు గారు తీసుకొచ్చినటువంటి పాలసీని అమలు పరుస్తున్నారు.
2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులకి ఆనాడు 6 గంటలు 7 గంటలు ఉంటే 9 గంటలు కరెంట్ ఇచ్చాం. మీ ప్రభుత్వం 2019లో ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వము 2024 వరకు కరెంటు ఇలాగ చేతులు ఎత్తేసి రైతులకి 9 గంటల్ని 7 గంటలు చేశాం. అదే మళ్ళా 2024లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు 9 గంటలు కరెంటు మళ్ళా రైతులకు ఇస్తా ఉన్నాం. రైతులకి ప్రేమ ఉండేది తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి. నీకు ఆ ఒక్క నిదర్శనమే తెలుసుకోవాలా. ఎందుకంటే 9 గంటలు 7 గంటలు చేశాను, కరెంటు ఇవ్వలే, చేతులు ఎత్తేసావు. ఇదే రైతులకి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకున్న పార్టీ 7 గంటల్ని 9 గంటలు చేసింది ఈరోజు ప్రభుత్వం. అది మీకు మాకు తేడా. చేతల ప్రభుత్వం మాది, మీది మాయ మాటలు చెప్పే ప్రభుత్వం మీదని తెలియజేస్తా ఉన్నాం.
14 సార్లు ట్రూ ఆఫ్ కాలర్ కింద కరెంటు ఛార్జీలు పెంచి ఆ కరెంటు ఛార్జీలు అధిక భారాన్ని నిరుపేద నెత్తిన రుద్దింది నువ్వు కాదా? నిరుపేదన నడిపిన గుద్దింది నువ్వు కాదా? కరెంటు ఛార్జీలు పెంచావు. ఎవరికన్నా నిరుపేద కుటుంబానికి 300 రూపాయల కరెంటు బిల్లు వస్తే, మా 300 రూపాయల కరెంటు బిల్లు వస్తే వెంటనే వాళ్ళకి రేషన్ కార్డు రద్దు చేశావు, వాళ్ళకు వస్తున్న పెన్షన్లు రద్దు చేశావు. నువ్వా ఈ రోజు కరెంటు ఛార్జీల గురించి మాట్లాడేదని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, అధికారంలోకి రాకముందు మా నాన్నలాగే నేను పరిపాలిస్తా, డాక్టర్ రాజశేఖర రెడ్డి లాగా పరిపాలిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు కొట్టేసిన ఘనత నీది. రాజశేఖర రెడ్డి గారు నిరుపేదలకు ఇచ్చిన పెన్షన్లు తీసేసిన ఘనత నీది. నువ్వా పిలుపునిచ్చేది ఈ రోజు మమ్మల్ని కరెంటు ఛార్జీల మీద ధర్నా చేయమని? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు నువ్వు గ్రావెల్ మాఫియా చేశావు, ఇసుక మాఫియా చేశావు, భూ కుంభకోణాలు చేశావు. లాస్ట్కి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద ఆ నిధులను కూడా నీ ఖజానాకి బదిలిచ్చి నీ ఖజానాలో దాచుకుని కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులు కూడా దాచుకున్న చరిత్ర నీదే. కోవూరు నియోజకవర్గానికి వస్తే 5 మండలాలకి 6 మండలాలకి పుణ్య నది అయినటువంటి పుణ్య చెరువు అయినటువంటి కనిగిరి రిజర్వాయర్ కొల్లగొట్టావు, కనిగిరి రిజర్వాయర్ కట్ల కొల్లగొట్టావు. ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు గ్రావెల్ మాఫియాని, ఇసుక మాఫియాని, గ్రావెల్ దందాని ప్రోత్సహించింది నువ్వు కదా. ఈ రోజు ఏం మొహం పెట్టుకొని వచ్చి మా బుచ్చిరెడ్డిపాళెంలో నువ్వు ధర్నాలు రాస్తారోకలు చేస్తాను ప్రశ్నిస్తున్నాం. కరెంటు ఛార్జీలు పెంచినాయి అన్నా, కరెంటు విద్యుత్ స్తంభాలు వచ్చినాయి అన్నా, విద్యుత్ స్తంభాలు రాకుండా ఎటువంటి ట్రాన్స్ఫరాలు లేకుండా గత 5 సంవత్సరాలు కరెంటును బారిన పడే నిరుపేదలు ఇబ్బంది పడుతుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు స్తంభాలు ఇస్తున్నాం, ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాం. కరెంటు విద్యుత్ అధికారులకి అన్ని సౌకర్యాలు కల్పించి నిరుపేదలకి ఏ విధంగా కరెంటు బాగా ఉచితంగా ఇవ్వాలో, నిరుపేదలకి ఏ విధంగా కరెంటు ఇవ్వాలో, రైతులని నాణ్యమైన కరెంటు ఇచ్చి ఏ విధంగా ప్రోత్సహించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇకనైనా మీరు ఈ ప్రభుత్వాన్ని చూసి బుద్ధి తెచ్చుకొని మీ దందాలు ఆపండి, మీ రాష్ట్రాలు ఆపండి, మీ కపట నాటక సూత్రధారి వేషాలు ఆపమని.